పాటు అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి పెడచెవిన పెట్టినా వెంటబడి వేటాడి ఎక్కడో నా ఫ్యామిలీ తోన టూర్ వెళ్లాల్సి ఉన్నా అది క్యాన్సిల్ చేసుకొని బడ్జెట్ సమావేశాలకు సంబంధించి సిద్ధమవుతున్నటువంటి తరుణంలో క్యాబినెట్ సమావేశానికి ప్రత్యేకంగా నన్ను కేసీఆర్ గారు అక్కడే కూర్చోబెట్టుకొని ఆ ప్రాజెక్టుకు నిధులు కేటాయించడము, ప్రాజెక్టును ఒప్పుకోవడము జరిగింది. నేను సాధించినటువంటి ప్రాజెక్టును మీరు దమ్ముంటే కట్టి చూపియండి. నేను వంద పడకల ఆసుపత్రి తీసుకొచ్చిన క్యాడర్ స్ట్రెంత్, కనీసం క్యాడర్ స్ట్రెంత్ చేసే విఘ్నత డాక్టర్ అంటున్నావు కదా, దమ్ముంటే చెయ్యి. ఎన్టీఆర్ మినీ స్టేడియానికి కూడా ఇంటర్నేషనల్ స్థాయిలో ఆ స్టేడియం నిర్మాణం జరగాలనే ఉద్దేశంతోన దాదాపుగా నేను పది కోట్ల రూపాయలు నిధులు కేటాయిస్తే అది కూడా ఎస్డిఎఫ్ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ద్వారా నేను నిధులు కేటాయించిన దానికి రెండు సంవత్సరాలు గడిచిపోయింది. ఇప్పటికి కూడా స్టేడియానికి నిర్మాణానికి పూనుకోలేదు, కానీ స్టేడియం పేరు మార్చడానికి ప్రయత్నం చేస్తారు. కేంద్ర ప్రభుత్వము విబీజీ రామ్జీ అని పేరు పెట్టినంత మాత్రాన రాముడి పేరు ఎట్లుంటుంది అని ఈ ఉపాధి హామీ పథకం పేరు మీద రచ్చ చేస్తున్నారు. ఈ పేర్లు మీరు మారుస్తేనేమో అట్లుంటుంది, మేము దీన్ని వేరే సెన్స్లో స్ట్రెంగ్తన్ చేయాలనే ఆలోచనతోన కేంద్ర ప్రభుత్వము మరో పేరు పెట్టి అద్భుతమైనటువంటి వంద రోజుల పథకాన్ని నూట ఇరవై ఐదు రోజులు కూలీ దినాలు కల్పించాలనే ఆలోచనతోన ప్రయత్నం చేస్తూ ఉంటే దానిపైన కూడా మీ పార్టీ కాంట్రవర్సీ చేస్తూ ఉంటుంది. మీకేమైనా దమ్ము ధైర్యం ఉంటే, నిబద్ధత ఉంటే నేను సాధించినటువంటి అచ్చంపేటలో integrated vegetable market, veg and non veg మార్కెట్ను నాలుగున్నర ఐదు కోట్లతోనే నేను నిధులు కేటాయించడమే కాకుండా ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి ఆఫీస్ కార్యాలయాన్ని అక్కడి నుంచి షిఫ్ట్ చేయించి అక్కడ ఉన్నటువంటి స్థలంలో అద్భుతమైనటువంటి ఇంటిగ్రేటెడ్ మార్కెట్ను నిర్మించాలని అనుకుంటే ఇప్పటి వరకు కూడా దాని విషయంలో అతిగతి లేదు. ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చుకుంటూ నిధులు కేటాయించి నేను వస్తే ప్రజలు మీరిచ్చినటువంటి అలవి కానీ హామీలకు మోసపోయి మీకు ఓట్లు వేసినటువంటి కారణంగా రెండు సంవత్సరాలు గడిచినా మీరేం చేయట్లేరు. కానీ నా గురించి విమర్శలు చేసేటువంటి స్థాయికి వచ్చిండు వంశీకృష్ణ, ఉల్టా నీకు అక్కడ స్థాయి ఏడుద్ది అని అంటున్నావు. నీకంటే వయసులో చాలా చిన్నవాడిని అయినా రెండు సార్లు ఆ నియోజకవర్గంలో నేనే లోకల్, నేనే ఎక్కడే పుట్టినా ఇక్కడనే చేస్తా అన్నటువంటి నువ్వు నా గురించి విమర్శలు చేయడానికి ఏ మాత్రం నీకు అర్హత లేదు అని మీరు మాట్లాడిన అన్నిటి విషయాలను ఖండిస్తూ మరొకసారి నోరు జారి మాట్లాడి ఎట్లా అడుగు పెడతాడో చూస్తా, అడుగు పెట్టనీయము అంటే బిడ్డాన్ని తాటాకు చప్పుళ్లకు భయపడే వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. ఖచ్చితంగా నేను అక్కడ తిరగడమే కాదు, మొదలయ్యింది చేరికల పరంపర. ఖచ్చితంగా అచ్చంపేట గడ్డ పైన కాశ.